పెనుగొండ గ్రామంలో విద్యుత్ శాఖ డిపార్ట్మెంట్ వారి నిర్లక్ష్యంతో కరెంటు లేక ఒక గంట నుండి ఇబ్బంది పడుతున్న ప్రజలు,
రెండు గంటలు.
కనీసం విద్యుత్ డిపార్ట్మెంట్ వారు ఫోను లిఫ్ట్ చేయటం కానీ లేదు. అదే రకంగా ఎల్ఐ గారికి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లేదు. ఏఈ గారు ఏఈ గారికి చేస్తే ఎత్తడం లేదు. లైన్ మెన్లు మొత్తం స్విచ్ ఆఫ్. ఇక్కడ ప్రజలకి ఏ రకంగానో ఎన్ని రకాలుగా ఇబ్బందులు కలిగించాలో అన్ని రకాలుగా కలిగిస్తున్నారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు. ఈ ఈ నెంబర్లు, డిపార్ట్మెంట్ల నెంబర్లు, ఈ నెంబర్లకి చేస్తే ఏ ఒక్కరూ స్విచ్ ఆఫ్. ఏ గ- ఒక గంట నుండి కరెంట్ లేక చీకట్లో ఈ దోమలతో అనేక బాధలు పడుతున్న ప్రజలు. కనీసం ఇక్కడ స్టాఫ్ ఎవరో లేరు. ఒక ఆయన ఉన్నాడు పాపం, ఆయన ఏం చేస్తాడో, ఏ, వాళ్ళు ఏదో ఫోన్లో చెప్తారు. ఇది ఈయన పాపం ఎంతవరకు ఏ విధమైన సర్వీసు చేయలేకపోతున్నాడు ప్రజల్ని.
సార్. డిస్క్ పోయింది అంటున్నారు సార్, ఇప్పుడు వచ్చారు ఆఫీస్కి. ఆ, చ- ఆ, ఏంటి మే- చెప్తాను సార్, అలా అందరూ చెప్తాను సార్. ఆ.